లైగర్ మూవీ ప్లాప్ అవడానికి కారణాలే ఇప్పుడు సౌత్ ఇండియా కంటే నార్త్ ఇండియాని కుదిపేస్తున్నాయి. రౌడీ స్టార్ మీదున్న అభిమానం వల్లే విజయ్ని బ్లేమ్ చేయట్లేదు, కానీ ఈ సినిమా ఫ్లాప్ కి కారణం ముప్పై నిమిషాల సీన్లని తీసేయడమే అంటూ కొత్త ప్రచారం ఊపందుకుంది.
కర్ణుడి చావుకి సవాలక్ష కారణాలన్నట్టు లైగర్ ఫ్లాప్కి కోటి కారణాలంటున్నారు. లైగర్ ఫెయిల్యూర్ వెనుక ముప్పై నిమిషాల తప్పుందనేస్తున్నారు. ఇదే ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. లైగర్ మూవీ కథ బాలేదు, కథనంలో బలం లేదు, ఇంకేదో లేదు, అది లేదు, ఇది లేదు అనటానికి ఒకే ఒక్క రీజన్, లింకులు లేకుండా సినిమా నడవడం. సడన్ గా పాట రావటం, సడన్ గా ఫైట్, అసలు హీరో బ్యాక్ డ్రాప్ మీద సీన్స్ లేకపోవడం, ఇవన్నీ ఎడిటింగ్లో ఎత్తేశారట. అదే ఈ పంచ్కి అసలు కారణం అంటున్నారు. లైగర్ మూవీ రెండు గంటల ఇరవై నిమిషాలే కట్ చేశారు. కానీ మరో ముప్పై నిమిషాలు అంటే రెండు గంటల యాభై నిమిషాల కథలో హాఫ్ అన్ అవర్ కత్తిరించేశారట. అందుకే సినిమాలో చాలా పాటలు, సీన్లు లింకులు లేకుండా వచ్చాయని తెలుస్తోంది. ఎడిట్ చేసిన ముప్పై నిమిషాల సీన్లలో లైగర్ గట్టెక్కుతుందని చెప్పలేం, కానీ ఇంత ఘోరమైన డిజాస్టర్ కాకపోయిండొచ్చు అని అంటున్నారు. కనీసం ఓ ఆర్డర్లో కథ ఉండేదనేస్తున్నారు. లైగర్ మూవీకి ప్రధాన శత్రువు స్క్రిప్ట్ లేని మూవీలో ఎమోషన్స్ పలికించాలనుకోవటం, కనెక్ట్ కాని మాటలు, చిరాకు తెప్పించే హీరో నత్తి, అన్నింటికీ మించి పక్కకు వెళ్లిపోయేలా చేసే పాటలు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఇలా లోపాలన్నీ కలిపేసి తీసిన మూవీ అవటం వల్లే లైగర్ దుమ్ము దులుపబోయి మూగబోయిందంటున్నారు.